ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ఈ మాటలు వింటున్న మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈరోజు నా కోసం ఆత్మీయ కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారు కదా? ప్రభు కృపలో మీరంతా క్షేమంగా ఉన్నారని నమ్ముచా ఉన్నాను. వాక్య ధ్యానం నిమిత్తము చిన్న ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, గొప్ప దేవుడా, నీకు వందనాలు. ఈ సమయంలో నీ మాటలు వినటానికి మేము ఆశ కలిగి ఉంటుండగా మా అందరితో వాక్యం ద్వారా మీరు మాట్లాడమని యేసునామంలో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ఈరోజు దేవుని వాక్యము హెబ్రీలకు రాసిన పత్రిక పదమూడో అధ్యాయము ఆరో వచనము. హెబ్రీలకు రాసిన పత్రిక పదమూడో అధ్యాయము ఆరో వచనము. కాబట్టి ప్రభువు నాకు సహాయుడు, నేను భయపడను. ఈ లోకంలో మనము శరీరానుసారంగా జీవిస్తూ ఉన్నప్పుడు అనేక విషయాలను బట్టి మనము భయపడతా ఉంటాం. ప్రతి పరిస్థితిని బట్టి మనము భయము కలిగి జీవిస్తూ ఉంటాం. అయితే ఈ వాక్య భాగాన్ని మనము చూసినట్లయితే, కాబట్టి ప్రభువు నాకు సహాయుడు, దేవుడు నాకు సహాయుడిగా ఉన్నాడు కాబట్టి నేను భయపడను. మన జీవితంలో మనము భయపడకుండా ఉండాలి అంటే ఏమి చేయాలి అని ఆలోచన చేసినట్లయితే ప్రభువు యొక్క సహాయాన్ని కోరుకునేవారిగా ఉండాలి. ప్రభువునందు విశ్వాసము కలిగిన వారిగా ఉండాలి. ఎందుకు అంటే ప్రభువు నాకు సహాయకుడు, నేను భయపడను. నువ్వెందుకు భయపడట్లేదు, నువ్వెందుకు భయపడట్లేదు అని అడిగినప్పుడు ప్రభువు నాకు సహాయుడు, ప్రభువు నాకు సహాయుడు కాబట్టి నేను భయపడట్లేదు అని ఈ వాక్యాన్ని మనము చూస్తూ ఉన్నాం. అయితే మనము ఎదుర్కొంటున్నటువంటి ప్రతి భయాన్ని నుంచి కూడా ఆయన మనల్ని విడిపించగలడు. ఎలా విడిపించగలడు, ఎందుకు విడిపించగలడు అంటే ఆయన సర్వశక్తివంతుడు. దేవునామానికి మహిమ కలుగునుగాక. ఆయనకు అసాధ్యమైనది ఏమీ లేదు. సృష్టిలో ఉన్నటువంటి ప్రతీది కూడా ఆయన మూలముగా కలిగింది కాబట్టి ఆయన సర్వశక్తివంతుడు. సర్వశక్తివంతునికి అసాధ్యమైనది ఏది లేదు కాబట్టి నేను భయపడను. ఈ మాటలు వింటున్న నీవు నేను దేనికోసం భయపడతా ఉన్నా? పరిస్థితులను బట్టి భయపడతా ఉన్నవేమో, మనుషులను బట్టి భయపడతా ఉన్నవేమో, రేపు ఏంటి అని ఆలోచిస్తుంటే భయమేస్తుందేమో. ఆ భయము నుంచి మనము బయటికి రావాలి అంటే ప్రభువును మనము సహాయకుడిగా చేసుకోవాలి. ఆయన మనకి సహాయకుడిగా ఉన్నప్పుడు మనము భయపడవలసిన అవసరము లేదు. ఎందుకు? ఆయన సర్వశక్తివంతుడు. ఈరోజు ఏ విషయం గురించి నీవు నేను భయపడతా ఉన్నామో ఆ భయములోంచి మనము బయటికి రావాలి అంటే, ఆ దిగులులోంచి మనము బయటికి రావాలి అంటే, ఆ పరిస్థితుల్లోంచి మనము బయటికి రావాలి అంటే మనము చేయవలసింది ఒక్కటే, ప్రభువు మీద ఆధారపడడం. ఆయనే నా సహాయకుడు అని మనం చెప్పగలిగినట్లయితే మనము ఆ భయంలోంచి మనము బయటికి రాగలము. అయితే ఎందుకు ఆయన మనకి సహాయకుడిగా ఉంచుకోలేకపోతున్నాం అని ఆలోచన చేసినట్లయితే, ఈ లోకంలో శరీరానుసారంగా జీవిస్తున్నటువంటి మనము ప్రతి విషయంలో కూడా మనుషులపైన ఆధారపడుతూ ఉంటాం. మనుషులు సహాయము చేస్తారని ఎదురు చూస్తూ ఉంటాం. అయితే వారు కూడా మనలాంటి వారే, వారి శక్తి సామర్థ్యాలు కూడా మనకున్నటువంటి శక్తి సామర్థ్యాలే. కాబట్టి వాళ్ళ మీద ఆధారపడి మనం ఏం చేస్తున్నామంటే ప్రభువును నిర్లక్ష్యం చేస్తూ ఉన్నామేమో ఒకసారి ఆలోచిద్దాం. ఈ మాటలు వింటున్నటువంటి మనము ఎవరు ఎవరిని సహాయకుడిగా చేసుకోవాలంటే ప్రభువును సహాయకుడిగా చేసుకోవాలి. ఆయన మీద ఆధారపడేవారిగా ఉండాలి. ఆయన ఆయన సహాయాన్ని కోరుకునేవారిగా ఉండాలి. ఆయన ఎలాంటి పరిస్థితుల్లోనైనా మనల్ని విడిపించగలడు. ఎలాంటి మనకి కావలసినటువంటి శక్తి అంతటిని ఆయన ఇవ్వగలడు. నీకు నాకు ఏ శక్తి అయితే అవసరమో ఆ శక్తిని ఆయన మనకి మనలో ఉద్భవింప చేయగలిగినటువంటి ఆది సంభూతుడు ఆయన, సర్వశక్తివంతుడు ఆయన. కాబట్టి దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది, కాబట్టి ప్రభువు నాకు సహాయకుడు, నేను భయపడను. ఎవరు నీకు సహాయకుడు అంటే ప్రభువే నీకు నాకు సహాయకుడు. కాబట్టి మనము దిగులు చెందవలసిన అవసరము లేదు, భయము చెందవలసిన అవసరము లేదు, భీతి చెందవలసిన అవసరం లేదు. అయితే ఎప్పుడు మనము భయపడకుండా ఉంటాము అంటే కాబట్టి ప్రభువు నాకు సహాయకుడు. ప్రభువు సహాయకుడిగా ఉన్నప్పుడు మనము భయపడకుండా ఉంటాము. ఆయన సహాయకుడిగా ఉండాలి అంటే ఆయన సహాయాన్ని మనము కోరుకోవాలి, ఆయన పాదాల చెంత మనం ఉండాలి. కాబట్టి ఈ వాక్యమును బట్టి ధైర్యము తెచ్చుకుని ఆయన యందు మనము విశ్వాసం
మాటలు నీవు నేను ఆయనని మనము సహాయకునిగా చేసుకుందాం.